A7 news Andhra. సముద్రంలో చేంజింగ్ సీన్. సముద్రంలో సింగం 2 సీన్ రిపీట్. కాకినాడ నుంచి పశ్చిమ ఆఫ్రికా నౌకలో పేదల బియ్యం. సముద్రంలోకి వెళ్లి తనిఖీ చేసిన కాకినాడ కలెక్టర్. స్టెల్లా ఎల్ షిప్లో 640 టన్నుల పీడీఎస్ బియ్యం గుర్తింపు. కాకినాడ పోర్టులో సోదాలు. అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడటం లేదు. కాకినాడ పోర్టు ద్వారా అడ్డుకట్ట విదేశాలకు తరలిపోతూనే ఉన్నాయి. ఇక్కడ యాంకరేజీ పోర్టులో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ బుధవారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పశ్చిమ ఆఫ్రికా వెళ్లేందుకు సిద్ధమైన స్టెల్లా ఎల్ నౌకలో 640 మెట్రిక్ టన్నుల పేదల బియ్యాన్ని గుర్తించారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 వరకు సోదాలు చేపట్టారు. బార్జీలు నిలిపే ప్రాంతంలో సముద్రంలో గంట పాటు ఓడలో కలెక్టర్ ప్రయాణించారు. స్టెల్లా ఎల్ నౌక ఉన్న ప్రాంతానికి పోలీసు, పోర్టు, మైరైన్, రెవెన్యూ, పౌర సరఫరాల బృందంలో చేరుకున్నారు. నౌకలోని 5 గదుల్లో నిల్వ ఉంచిన బియ్యం నిల్వలు, నమూనాలు సేకరించారు.